అందరికీ వందనాలండి. మరి బైబిల్ గ్రంథంలోంచి దేవుని వాక్యం చదువుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము. ఘనత వహించిన దెఫోఫిలా ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యముల గూర్చి వివరంగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు గనుక మీకు ఉపదేశించిన సంగతులను నిశ్చయముగా జరిగినవి నీకు తెలుసుకున్నటకు వాటన్నిటినీ మొదటి నుండి తెరిచి పరిష్కారంగా తెలుసుకుని ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుటకు యుక్తమని యోచించి తిని. యూదయా దేశపు రాజైన హేరోదు దినములో అబియా తరగతిలోనున్న జకర్యా అని ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు. ఈ లూకా సువార్త ప్రారంభం ఒకటో అధ్యాయం దగ్గర నుంచి ఇంచుమించు ఒకటి నుంచి ఐదు ఆరు వచనాలు వచ్చే వరకు కూడా ఇంచుమించు పైన నాలుగో వచనం వరకు కూడా మనకి ఆ లూకా సువార్త చరిత్ర గురించి తెలియజేస్తూ ఉంది. ఈయన లోక చెప్పినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తారు. లోక అయితే ఇంచుమించు మన అందరికీ తెలిసిన వ్యక్తే. ఈయన వృత్తిరీత్యా వైద్యుడు. కానీ ఈయనకి ప్రతి ఒక్క దాని మీద ఒక్కొక్కరిలో ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఈయన ఇంట్రెస్టు చరిత్రని నెవరు వేయడం, చరిత్రకారుడు లోక. అయితే ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తుంది, ఘనత వహించిన దెఫోఫిలా. ఈ వ్యక్తి ఆ చరిత్ర ఏం చెప్తుంది అంటే కనుక, ఈ వ్యక్తి ఎవరు అంటే గనక మనకి మార్కు సువార్త కూడా మనం చదువుతాం, సువార్తలు ఎక్కువగా చదువుతాం, ఇవి ఈజీగా అర్థమవుతాయి కూడా. కొత్తగా బైబిల్ చదివే వారికి కూడా మొదట కొత్త నిబంధన గ్రంథం చదవండి, మీకు బాగా అర్థమవుతుందని తెలియజేస్తూ ఉంటాం కూడా మనం. అయితే అక్కడ పేతురు చెప్తున్నట్లుగా మార్కు దాన్ని రాస్తున్నట్లుగా మనకి అక్కడ కనిపిస్తూ ఉంటుంది, చరిత్ర తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ లోక తనంతటా ఏదైతే చూశాడో, ఏదైతే ఆ పరిస్థితుల గుండా తను నడిచాడో అవి చెబుతూ ఉండగా ఈ దెఫోఫిలా వింటున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ నాలుగు వచనాలు కూడా లోక అతనికి చెప్తున్నట్టుగా, ఆ నాటకాల పరిస్థితుల గురించి వివరణ ఇస్తున్నట్లుగా ఈ చరిత్ర మనకి తెలియజేస్తుంది. ఈ దెఫోఫిలా ఎవరు అంటే గనక ఈయన రోమా సైన్యంలో ఒక అధికారిగా ఉన్నాడు. ఆనాటి రోమా సైన్యంలో ఒక అపోహ ఉండేది, ఎవరి మీద? యేసుప్రభు గారి మీద.
ఏంటి అపోహలు అంటే కనుక అధికారం నిమిత్తం వచ్చినట్లుగా, లేకపోతే రాజును ఎదిరించినట్లుగా, ఇలా రకరకాల అపోహలు యేసు ప్రభు గారి మీద ఆ నాటకాల రోమా సైన్యం ఆరోపణలు కూడా ఉన్నట్లుగా ఉంది. కానీ ఈ అధికార అయ్యుండి కూడా వాటిని అనుసరించినట్టుగా ఉంటే అప్పుడు లోక వివరణ ఇస్తున్నాడు అనమాట. లేదు, నువ్వు అపోహ పడుతున్నావు, ఈ విధమైన పరిస్థితులు కాదు, నేను కన్నులారా చూచాను. ఈ నాలుగు వచనాల్లో కూడా మనం మొదట చదువుకునే నాలుగు వచనాల్లో కూడా దీని గురించి వివరణ వస్తుంది. ఇక్కడ వీళ్ళ గురించి ఇక్కడ ప్రస్తావించడానికి, ఆనాటి కాల పరిస్థితులను ప్రస్తావించడానికి గల కారణం ఏంటి అంటే కనుక ఒక భార్యాభర్తల గురించి ఇక్కడ వివరణ ఇస్తుంది. ఎవరు అంటే కనుక చూడండి, ఇప్పుడు ఐదో వచనం ఆరో వచనం చూసినట్లయితే, యూదయా దేశపు రాజైన హేరోదు దినములో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరు ఆ జెకర్యా ఎలిజబెత్ అని మనం ఎక్కువ ఈ వర్తమానం ఎక్కువ ఎప్పుడు వింటాము అంటే కనుక క్రిస్మస్ నెలలో, డిసెంబర్ మాసంలో ఎక్కువ ఎక్కడ క్రిస్మస్ సందేశాలు విన్నప్పటికీ కూడా వీరిని తలుచుకోకుండా ముందుకి ఎవరు కూడా ముందుకు వెళ్ళరు. ఎందుకంటే వీరి వీరి గురించి జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణం ఏంటి అంటే కనుక వీరు ఎవరికి జన్మిచ్చారు అంటే కనుక యోహానుకు జన్మనిచ్చినట్లుగా ఉంటుంది. అలాగే ఇక్కడ మరియా ఎలిజబెత్ ఎదురుపడినట్లుగా కూడా ఉంటుంది. ఆ సందర్భం నిమిత్తం జకరియా ఎలిజబెత్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అయితే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణం ఏంటి అంటే కనుక చాలామంది ఇక్కడ జకరియా అనగానే పాత నిబంధనలో కూడా ఒక జకరియా అనే ప్రవక్త ఉన్నాడు, ఆయన అనుకుంటారు చాలామంది. అందుకే ఇక్కడ చరిత్రకారుడు అన్నాను కదా నేను ఇందాక లోక. అందుకే ఇక్కడ చూడండి ఐదో వచనంలో యూదయా దేశపు రాజైన హేరోదు దినములో అబియా తరగతిలోనున్న జకరియా. ఇక్కడ అబియా తరగతిలో నుంచి జకరియా యాజకత్వం వహించడానికి వచ్చాడనమాట. ఆయన వంతు వచ్చింది. ఇక్కడ ఆ యాజకత్వ గుంపుకి పాత నిబంధన గ్రంథంలో ఇరవై నాలుగు పంతులుగా వాళ్ళు విభజించబడ్డారు. ఆ ఇరవై నాలుగు పంతుల్లో అబియా తరగతి ఎనిమిదో తరగతికి చెందిన అబియా అనమాట. ఆ ఎనిమిదో తరగతికి చెందిన అబియా తరగతిలోనున్న జకరియా. అందుకే ఈయన ఇంత వివరణ ఇచ్చాడు. ఈ అబియాని మనం ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటాము అంటే కనుక పాత నిబంధన గ్రంథంలో దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములు ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనంలో ఈ అబియా తరగ ఈ అబియా గురించి అక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఈ జకరియా ఆ తరగతికి చెందిన వ్యక్తి అనమాట. యాజక సమూహంగా ఉండి యాజక కుటుంబంగా యాజక ధర్మాన్ని నిర్వహిస్తున్న ఒక వ్యక్తి ఈయన, ఒక దైవ సేవకుడు ఈయన. అయితే యాజక ధర్మం నిర్వహిస్తున్నారు ఈయన. ఒక ఈయనకంటూ ఒక భార్య ఉంది, ఎలిజబెత్. ఆమె కూడా ఇరువురు కలిసి ఈ ఆరో వచనంలో చూసుకున్నట్లయితే చూడండి, అతని భార్య అహరోను కుమార్తెలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధులను చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఇక్కడ ఆరో వచనం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే గనక, వీరిద్దరూ, జ్ఞాపకం ఉందా? వింటున్నారా మీరందరూ? వీరిద్దరూ, ఎందుకు ఇక్కడ వీరిద్దరూ అని నొక్కి పలకడానికి గల కారణం ఏంటి అంటే గనక, ఇక్కడ భార్యాభర్తలు ఇరువురు కలిసి దేవుని ఆరాధించడంలో, దేవుని యందు ప్రతి ఒక్క ఆజ్ఞను అనుసరించడంలో, దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నడవకుండా, వారు పాపం వైపు తిప్పకుండా, వారి తలలు దేవుని వైపు తలలు ఎత్తుకొనుచు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు వీరిద్దరూ. ఈరోజు భార్యాభర్తలు లోకంలో కూడా చాలామంది భార్యాభర్తలు ఉంటారు. అయితే కొంతమందికి మాత్రమే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. వీళ్ళ అభిప్రాయాలు లేకపోతే వీళ్ళ ఆలోచనలు ప్రతి ఒక్క విషయంలో కలిసిందనుకోండి, ఒకరి కొరకు ఒకరు సృజించబడ్డారు, చాలా అందమైన జంట అని చెప్పి వెంటనే అంటూ ఉంటారు. అలాంటి జంట ఈ జకరియా ఎలిజబెత్ కూడా. కాకపోతే వీళ్ళు లోక సంబంధమైన జంట కాదు, ఆత్మ సంబంధమైన జంట. ఎందుకు ఆత్మ సంబంధమైన జంట అన్నానంటే, వీళ్ళ అభిప్రాయాలు లోక సంబంధంలో లోకంలో విషయంలో కలవడం కాదు, దైవిక గుణాలను కలిగిన వ్యక్తులుగా వీరిరువురు ఉన్నారు. భర్త యాజకత్వం చేస్తున్నవాడుగా ఉన్నాడు, దైవ సన్నిధిలో తన యొక్క వంతు నిర్వహించే వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఆయనకు తగిన భార్యగా ఎలిజబెత్ ఉంది. అయితే ఈ ఆరో వచనంలో మనం చదివినట్లయితే చూడండి, ఆయన ఆజ్ఞల చొప్పున, సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అని. వీళ్ళు దేవుని దృష్టికి ఎలా ఉన్నారంట? నీతిమంతులై ఉన్నారంట, నిరపరాధులుగా ఉన్నారంట. ఆయన ఆజ్ఞాపించిన సకలమైన ఆజ్ఞల చొప్పున వీళ్ళు నడుచుకున్న వారుగా వారు ఉన్నారంట. మరి ఈ విధంగా వీరు ముందుకి దేవునిలో ముందుకు వెళుతూ ఉన్నారు. మరి వీరి జీవితంలో లోటు లేదంటారా? ఉంది. ఏంటి ఆ లోటు అంటే గనక, ఇక్కడ ఆ ఏడో వచనంలో చూసుకున్నట్లయితే, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. వీళ్ళు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు, యాజక ధర్మం నిర్వహిస్తున్న కుటుంబంగా ఈ కుటుంబం ఉంది. అయినా వీరి జీవితంలో ఏముందంట? లోటు ఉంది. ఈరోజు చాలామంది అనుకుంటారు, సేవకులకి ఎలాంటి లోటు లేదు, సేవకులకి ఎలాంటి ఇబ్బంది లేదు అనుకుంటూ ఉంటారు. వారికి ఉండే ఇబ్బందులు కూడా వారికి ఉన్నాయి. అలాగే వీరి కుటుంబంలో కూడా వారికి ఇబ్బంది ఉంది. ఏంటి అంటే కనుక వీరి కుటుంబంలో వీళ్ళకి ఎవరు లేరంట, పిల్లలు లేరు. పిల్లలు లేకపోయిన వెంటనే కూడా లోకం ఒక పేరు పెట్టేస్తుంది. ఇక్కడ ఎలిజబెత్ కూడా ఒక పేరు పెట్టేసింది. వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు ఎలిజబెత్ అయితే లోకం పెట్టిన పేరు ఈమెకి ఏంటంట, గొడ్రాలు. అక్కడ బ్రాకెట్లో రాయబడి ఉంది చూసారా, గొడ్రాలు అంటే ఆనాటి కాల పరిస్థితుల ప్రకారం వారికి పిల్లలు లేకపోతే గనక వాళ్ళు శపించబడిన వారుగా చూసే అంత పరిస్థితి అనమాట. ఆనాటి కాల పరిస్థితులు అంత గడ్డు పరిస్థితులు ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో ఇరువురు కలిసి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నారంట. ఎవరి కోసం మొరపెడుతున్నారు? వారు బిడ్డల కోసం. ఇప్పుడు చూడండి, జకర్యా కూడా పురుషుడికి ఏ బాధ లేదండి, స్త్రీలకే బాధ అండి అనుకుంటూ ఉంటారు. జకర్యా కూడా ఈ విషయంలో బాధ కలిగింది. ఎందుకంటే గనక అక్కడ ఆ రోజు ఈయన వంతు ప్రకారం వచ్చిన తర్వాత, ఈయన యాజక ధర్మం నిర్వహించిన తర్వాత అక్కడ వచ్చిన జనులను ఎవరు ఆశీర్వదించాలి? జకరియా ఆశీర్వదించాలి. ఇప్పుడు జకరియా వచ్చిన వారిని ఒకవేళ మాకు బిడ్డలు కలగాలని మేము ఈ సందర్భంలో ఈ విధంగా వచ్చాము, మమ్మల్ని ఆశీర్వదించండి అంటే ఈ విషయంలో జకరియా ఆశీర్వదించగలడా? ఆశీర్వదించలేడు. ఎక్కడో ఒక చోట నా నాకే ఈ భాగ్యం లేదు కదా, నా జీవితంలోనే ఈ లోటు తీర్చబడలేదు కదా అని జకరియా కూడా ఇబ్బంది పడినట్లుగా ఉంటుంది. అలాగే ఎలిజబెత్ కూడా లోకం ఆ నాటకాల పరిస్థితులు లోకం గుడ్రాలు అని పేరు పెట్టేసింది. వీరు ఈ సమస్యల గుండా లేకపోతే వీరికి ఉన్న సమస్యను బట్టి కూడా ఎక్కడా కృంగిపోకుండా వీరు నిరపరాధులుగా వారి యొక్క ఆజ్ఞలు చొప్పున దేవునికి ఇష్టానుసరణ బిడ్డలుగా వీరి యొక్క భక్తిలో విశ్వాసంతో కొనసాగుతున్న జంటగా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు చూసారు, ఇందాక మనం అనుకున్నాం కదా, లోకంలో ఏర్పరిచిన జంటకి అంటూ ఒక లోకం ఒక పేరు పెడుతుంది. మరి వీరు వారి యొక్క భక్తిలో ఏర్పరిచిన జంటగా వీరు ముందుకు వెళుతూ ఉన్నారు. వీరు లోటును ఎవరి వైపు చూస్తున్నారంటే దేవుని ద్వారా మాత్రమే మా లోటు తీర్చబడుతుందని చెప్పి ఎక్కడా కూడా సడలని విశ్వాసంతో వీళ్ళు దేవుని వైపు చూస్తున్న వారుగా ఉన్నారు. మరి దేవుడు వీరి పట్ల కార్యం చేశాడంటే అద్భుతకరంగా చేశాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే కనుక వీరికి ఒక కుమారుడు ఇవ్వడమే కాకుండా ఆ కుమారుడి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, ఆ కుమారుడు అసలు ఎందు నిమిత్తం భూమి మీదకి వస్తున్నాడు, ఏ పని నిమిత్తం భూమి మీదకి వస్తున్నాడు అని కుమారుని ఇవ్వడమే కాదు, ఆ కుమారుడి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకున్న గొప్ప తల్లిదండ్రులు వేరు. ఆ కింద వచనంలో చూసినట్లయితే కనుక జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనపడయా జెకర్యా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య ఎలిజబెతు నీకు కుమారుని కనును. జెకర్యా ప్రార్థన ఎక్కడ వినబడిందంట? దేవునికి వినబడింది. దూత సమాధానం చెప్తుంది, నీ ప్రార్థన వినబడింది, నీ భార్య గర్భవతి అయి కుమారుని కంటుంది. మరి వీరి యొక్క ప్రార్థన దేవుడు విన్నాడా లేదండి? విన్నాడు. మరి ఈరోజు నువ్వు కూడా ఏదో ఒక సమస్య నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. నీవే కాదు, నేను కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో వారి యొక్క సమస్య నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు దేవుడు వింటున్నాడా, నా ప్రార్థన ఆలకిస్తున్నాడా అనే సందేహాలు కూడా మన జీవితంలో తలెత్తుతూ ఉంటాయి. ఎందుకని? మనం ఏదైతే ప్రార్థిస్తున్నామో ఆ కార్యం మనం చూడలేకపోతే, ప్రభువా నా ప్రార్థన ఆలకించట్లేదా, నా మొర్ర నీకు వినబడట్లేదా, నన్ను చూడట్లేదా అని ఇలా మాట్లాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. అలా అనుకుంటే గనక వీరు వృద్ధులైరి అని ఆరో వచనంలో మనం చదువుకున్నాం. అంటే వీళ్ళ వివాహం అయినప్పటి నుంచి కూడా వీళ్ళు ప్రార్థన చేసి ఉండొచ్చు, కానీ దేవుని సమాధానం వీళ్ళకి ఎప్పుడు వచ్చిందంట? వీళ్ళ వృద్ధాప్యంలో వచ్చినట్లుగా లేఖన భాగాలు మనకు సెలవిస్తున్నాయి. అంటే వాళ్ళు అప్పటి వరకు విసుకక ప్రార్థించిన వారుగా ఉన్నారు, భార్యాభర్తలు ఇరు ఇరువురు కూడా. మరి వారి పట్ల దేవుడు అద్భుతం చేయగలిగినప్పుడు నీ పట్ల నా పట్ల చేయగలలేదా? దేవుడు అద్భుతం ఆశ్చర్యకరంగా చేస్తాడు. ఎందుకంటే వారు వారు ఏదైతే ప్రార్థన చేస్తున్నారో దాని మీద నిలకడ కలిగి వారు విసుకక ప్రార్థించిన వారుగా ఉన్నారు, ఆశీర్వాదాన్ని పొందుకున్న వారుగా ఉన్నారు. ఆలస్యమైంది వారి జీవితంలో. మనం కానీ ఇక్కడ ఒకసారి రెండు సార్లు ప్రార్థన చేసి మూడోసారి చేసేటప్పటికి ఆ కార్యం జరగకపోతే విసుగుపోయి దేవుణ్ణి విసిగించడం కాదు, మనమే విసిగిపోయి ప్రార్థన మానేస్తూ ఉంటాం. ఆ సమస్యని మనమే వదిలేస్తున్నట్టుగా ఉంటూ ఉంటాం. కానీ ఇక్కడ వారు విడిచిపెట్టలేదండి. విడిచిపెట్టకుండా ఏదైతే వారి జీవితంలో లోటు ఉందో అది దేవుని ద్వారా మాత్రమే తీర్చబడుతుందని వారు విశ్వాసంతో నమ్మారు కాబట్టే వారు ఆ విషయమై ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. కానీ సమాధానం ఎప్పుడు వచ్చింది? ఆలస్యమైంది. కానీ ఆశీర్వాదం రెండింతలుగా వచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే కుమారుణ్ణి ఈరోజు చాలామంది ఆ తల్లిదండ్రులైన వారు బిడ్డలను పొందుకున్నారు. బిడ్డలను పొందుకుంటమే కాకుండా వా బిడ్డల్ని కూడా పెంచుతూ ఉన్నారు. కానీ ఎవరికీ లేని ధన్యత ఈ తల్లిదండ్రులకు మాత్రమే దక్కింది. ఏంటి ఆ ధన్యత అంటే, కుమారుని ఇవ్వడమే కాదు, ఆ కుమారుడు ఎలా ఉంటాడు, ఎందు నిమిత్తం ఈ ఈ లోకానికి వస్తున్నాడు ఆ కుమారుడు అనేది కూడా ఈ తల్లిదండ్రులకి ఆ దూత తెలియజేసింది. ఇది ఆశీర్వాదం కాదంటారా? వీళ్ళ ప్రార్థన ఆలస్యమైనప్పటికీ కూడా అద్భుతమైన ఆశీర్వాదాన్ని వీళ్ళు పొందుకున్నారు. ఎందుకని అంటే గనక కింద వచనంలో చూసినట్లయితే గనక మనం పద్నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భము పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేల్లో అనేకులకు ప్రభువైన వారు దేవుని వైపు త్రిప్పును. తల్లి గర్భంలో పుట్టినది మొదలుకునంట దేన్ని పొందుకున్నాడంట యోహాను? పరిశుద్ధాత్మను పొందుకున్నాడంట. ఈయనకి యోహాను అని పేరు పెట్టమని చెప్పింది కూడా దూతే. చెప్పడమే కాకుండా ఈయన పుట్టినది మొదలుకొని తల్లి పుట్టినది కూడా కాదు, తల్లి గర్భంలో మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండిన వాడై ఉన్నాడంట. ఇది ఆశీర్వాదం కాదంటారా? ఈరోజు చాలామంది బిడ్డలను పొందుకున్న తల్లిదండ్రులు ఉన్నారు, కానీ బిడ్డల విషయమై చింతించలేని వారు ఎవరైనా ఉన్నారా? చాలామంది చింతిస్తున్నారు. ఎందుకు చింతిస్తున్నారు అంటే వారి బిడ్డల విషయంలో అనేక సమస్యలు ఉన్నాయి ఈరోజు. ఏంటి ఆ సమస్యలు అంటే, కట్టుదిడ్డంగా పెంచితే, బిడ్డల్ని కట్టుదిడ్డంగా పెంచితేనేమో మాకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నారని పిల్లలు బాధపడుతున్నారు. సరే అని చెప్పి ఫ్రీడమ్ ఇస్తుంటే దేనికి లోనైపోతున్నారు? లోకానికి లోనైపోయి విచ్చలవిడితనంతో వాళ్ళు బ్రతుకుతే బ్రతుకుతూ ముందుకు వెళుతున్న వారుగా ఉన్నారు. బిడ్డలను బట్టి ఈరోజు అనేక మంది తల్లిదండ్రులు ఆ యవనస్తుల నిమిత్తం అనేక మంది బాధపడుతూ ఉన్నారు. ఎందుకు ఈ పరిస్థితి అంటే గనక వారు వారి యొక్క విశ్వాసాన్ని దేవుని వైపు చూడడం కాకుండా లోకంలో అన్నిటి విషయాలపై వీళ్ళు ఆసక్తి చూపుతున్న వారుగా ఉన్నారు. ఎందుకని అంటే ఎప్పుడైతే మన బిడ్డలు మనం దేవునికి భయపడేవారుగా ఉంటామో ఆటోమేటిక్గా దేవునికి వ్యతిరేకమైన మార్గంలో నడిచేవారుగా మనం ఉండం. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడనే భయాన్ని కలిగి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో పాపానికి ఆటోమేటిక్గా నువ్వు దూరంగానే ఉంటూ ఉంటావు. కానీ ఈరోజు విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. ఎవరిలో అంటే ఈనాటి యవనస్తుల్లో. ఆ యవనస్తులు ఎవరైనా వింటే కనుక ఈ వాక్యాన్ని అదేంటి ఈవిడ ఇలా అంటుందేంటి యవనస్తుల నిమిత్తం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎందుకని అంటే ఒక వయసు వచ్చేటప్పటికి ఆ వారిలో హార్మోన్ చేంజెస్, లేకపోతే లేకపోతే వారు చదివే విధానము, లేకపోతే వారు వాడే ఫోన్స్ని బట్టి అప్డేట్ అయిపోతూ ఉన్నారు. ఫోన్స్ అప్డేట్ చేస్తుండమే కాదు, వారు కూడా అప్డేట్ అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు వారికి అవసరం లేని జ్ఞానాన్ని కూడా వాళ్ళు వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ విషయంలో పాపంలో పడిపోయే పరిస్థితులు కూడా చాలామందికి కనిపిస్తూ ఉన్నాయి. చాలామంది కూడా చూడండి, ఆ లోకంలో ఒక సామెత ఉంటుంది, ఆ చేతులు కాలాకంట ఏం పట్టుకుంటున్నారంట, ఆకులు పట్టుకుంటున్నారంట. కానీ తర్వాత పట్టుకుంటే ఉపయోగం లేదు. ముందే కాలకుండా జాగ్రత్త తీసుకుని వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే బాగుంటుంది. ఈరోజు యవనస్తులైన చేసేవారి పని ఏ విధంగా ఉందంటే, వారు పాపంలో ప్రేరేపించబడిపోతున్న వారుగా, లేకపోతే పాపంలో పడిపోయిన వారుగా ఉండి తర్వాత అయ్యో ఇలా చేసి ఉండకూడదే, ఇలా చేయడం బట్టే కదా నా తల్లిదండ్రులు తలదించుకున్నారు, ఇలా చేయడం బట్టే కదా సమాజంలో నన్ను ఇలా చూస్తున్నారు అని తర్వాత బాధపడుతున్న వారుగా ఉన్నారు. కానీ దేవుని వాక్యము లేకపోతే ప్రార్థనా శక్తి నీలో ఉంటే గనక ఇలాంటి పాపములకు ప్ర ముందుకు అడుగు వేసేదానివిగా నువ్వు ఉండవు. ఎందుకని అంటే గనక మన చుట్టూ దేవుని ఆత్మ మనతో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క విషయంలో కూడా నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది పరిశుద్ధాత్ముడు. ఏంటి అంటే గనక ఏదైనా సరే అవిధేయమైన మార్గంలో నువ్వు అడుగు వేసినప్పుడు వెంటనే ఇది దేవునికి వ్యతిరేకమైన మార్గం కదా, ఇందులో అడుగు ఎలా వేయగలుగుతున్నావు అని చెప్పి ఒక ప్రశ్న మనలో వస్తుంది. దేవునికి భయపడే వారుగా ఉంటే ఆటోమేటిక్గా లోకానికి మనం దూరంగా ఉంటాం. వీరికి తగిన కుమారుడిగా కూడా ఆ బిడ్డ ఉన్నాడు. చూడండి, కింద వచనంలో చూసినట్లయితే, ద్రాక్షరసమైనను మద్యమైనను తాగక తల్లి గర్భమును పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడై ఇశ్రాయేల్లో అనేకులు ప్రభువైన వారి దేవుని వైపు దేవుని వైపుకు త్రిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును తిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనను ముందుగా వెళ్ళును గనుక మీకు సంతోషమును మహానందమును కలుగును. యోహాను ఒక కుమారుడిని ఇష్టమే కాదు, ఆ కుమారుడు చేస్తున్న పనుల నిమిత్తం కూడా కుమారుడు ఇంకా వీరి దగ్గరికి రాకముందే ఆ కుమారుడు ఎలా ఉంటాడు, ఎందు నిమిత్తం వస్తున్నాడు, ఏ పని చేయడానికి వస్తున్నాడు, ఏ దేవుడు తన పట్ల ఉన్న చిత్తాన్ని ముందుగానే తల్లిదండ్రులకి వివరిస్తున్నాడు. మరి దేవుడు యోహాను పట్ల ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. ఆ చిత్త ప్రకారమే తల్లిదండ్రులు యోహాన్ని పెంచగలిగారు. అలాగే ఆ సంసోను నిమిత్తం కూడా ఆ దేవుడు ఈ విధంగానే చెప్పి సంసోన్ని తల్లిదండ్రులకి ఇచ్చినట్లుగా ఉంటుంది. కానీ అక్కడ ఆ తల్లిదండ్రులు సంసోను విషయంలో ఫెయిల్ అయ్యారు. కానీ ఈ తల్లిదండ్రులు యోహాను విషయంలో పాస్ అయినట్టుగా ఉంటుంది. ఎందుకంటే దేవుని చిత్త ప్రకారం యోహాన్ని జకరియా ఎలిజబెత్ పెంచినట్లుగా ఉన్నారు. మరి ఈరోజు మనం కూడా మన బిడ్డల్ని దేవుని చిత్త ప్రకారం పెంచేవారుగా ఉండగలగాలి. అసలు మన పట్ల, మన బిడ్డల పట్ల దేవుని చిత్తం ఏంటండి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్క బిడ్డ పట్ల దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం కలిగి ఉన్నారు. దాన్ని ఎరిగి మన బిడ్డల్ని మనం పెంచుకునేవారుగా మనం ఉండగలగాలి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే కనుక ఇక్కడ, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు తిప్పి. ఇక్కడ యాజక ధర్మం చేసే గృహంలోంచి ఈ యోహాను వచ్చినట్లుగా మనకు కనిపిస్తుంది. అలాగే దేవుని చిత్తాన్ని నెరవేర్చే పాత్రగా కూడా యోహాను ఈ లోకానికి వస్తున్నాడు. తండ్రుల హృదయాలనంట ఎవరి తట్టుకు తిప్పుతున్నాడంట? పిల్లల తట్టుకును. అవిధేయులను నీతిమంతులు జ్ఞానమును అనుసరించుటకు తిప్పి ప్రభువు కొరకు ఆయాత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై. ప్రజలను ఏం చేస్తున్నాడంట? సిద్ధపరుస్తున్నాడంట. ఎందు నిమిత్తం సిద్ధపరుస్తున్నాడు? రక్షణ మార్గము నిమిత్తం ఆయన సిద్ధపరుస్తున్నాడు. ఆనాటి కాల ప్రకారం అక్కడున్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అంటే గనక, పరిశుద్ధ గ్రంథం అందరి దగ్గర ఉండేది కాదు, పరిసయ్యుల దగ్గర మాత్రమే ఉండేది. అయితే దాన్ని వారికి నచ్చినట్లుగా దాన్ని అనువదించుకుంటూ ఉండేవారు. అలాంటప్పుడు కొంతమంది వారికి నచ్చిన విధంగా చెప్పినప్పుడు దాన్ని తప్పుడు దోవ పట్టిన వారుగా ఉండేవారు. కానీ యోహాను ప్రతీది వివరించి వారిని సిద్ధపాటులోకి నడిపించడం జరిగిందనమాట. ఇక్కడ సిద్ధపాటు చేస్తున్నాడు. ఎవరి నిమిత్తం అంటే ప్రభు మార్గము నిమిత్తం ఆయన సిద్ధపాటు చేస్తున్నాడు. ఎవరిని? ప్రజల్ని సిద్ధపాటు చేస్తున్నాడు. రక్షణ నిమిత్తం, మారు మనసు నిమిత్తం, బాప్తిసం నిమిత్తం ఆయన కొరకు మార్గాన్ని సిద్ధపాటు చేసే పాత్రగా ఇక్కడ యోహాను వాడబడుతున్నాడు. ఈరోజు చాలామంది తల్లిదండ్రుల్లో బిడ్డల పట్ల ఆందోళన చెందుతున్న వారుగా ఉంటారు. నా బిడ్డ ఏమైపోతాడో, ఏ విధంగా ఉంటాడో, ఫ్యూచర్లో ఎలా ఉంటాడో, ఏ విధ పరిస్థితుల్లో ఉంటాడో అని చెప్పి బిడ్డల పట్ల వారి భవిష్యత్తు పట్ల చాలామంది తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారేమో. మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకని అంటే మీ బిడ్డల్ని దేవుని చేతికి అప్పగించేవారుగా మీరు ఉండగలగాలి. ఆయన చేతికి అప్పగించగలగాలి అంటే మీరు మీ బిడ్డల్ని దేవుని యందు భయభక్తులు కలిగి పెంచేవారుగా మనం ఉండగలగాలి. మన బిడ్డలు మన దగ్గర ఎంతకాలం ఉంటున్నారండి? ఆ టెన్త్ క్లాస్ వరకు కూడా మన దగ్గర మన బిడ్డలు ఉండడం కష్టమైపోతుంది. కొంచెం వాళ్ళు ఏమన్నా అల్లరి అల్లరిగా ఉన్నారనుకోండి, లేకపోతే చదువు పట్ల ఆసక్తిని తగ్గించారనుకోండి, వెంటనే ఏం చేస్తున్నారు? ఇంటి దగ్గర అయితే సరిగ్గా చదవట్లేదు, ఫోన్తో పట్టుకుని ఉంటున్నాడు, వెంటనే హాస్టల్ వేసేద్దాం అని చెప్పి తీసుకెళ్ళి ఎక్కడ వేసేస్తున్నారు? లక్ష అవని రెండు లక్షలు అవనండి హాస్టల్లో పెట్టేసి చదివిస్తూ ఉన్నారు. అంటే మన బిడ్డలు మన దగ్గర కంటే లోకంలో ఎక్కువ పెరుగుతూ ఉన్నారు. అలాంటి టైంలో ఎల్లకాలం నువ్వు నీ బిడ్డల వెంట ఉండవు, కానీ నీ దగ్గర ఉన్న సమయంలోనే వారిని చిన్ననాటి నుండి దేవుని సన్నిధిలో పెంచగలిగితే వారు ఎదిగిన తర్వాత దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు భయపడేవారుగా ఉంటారు. ఈ జకరియా ఎలిజబెత్ ఆ సంతానం నిమిత్తం వారు ప్రార్థన చేశారు. అలాగే వారికి వృద్ధులైన బహుకాలం వృద్ధులైన సమయంలో వారికి కుమారుడు అనుగ్రహించాడు. అనుగ్రహించడమే కాకుండా కుమారుని పొందుకుంటే సరిపోతుంది అనుకున్నారు ఆ తల్లిదండ్రులు. కానీ ఆ కుమారుడు ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడి ఒక పాత్రగా యోహాను వాడబడినప్పుడు వారికి ఇంతకాలం చేసిన భక్తికి రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్న వారుగా వారున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా అలాంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలని ఆశ కలిగి ఉంటే కనుక నువ్వు కూడా అదే విధంగా ప్రార్థన చేయి. జకరియా ఎలిజబెత్ ఏ విధంగా అయితే ప్రార్థించారో ఈరోజు నువ్వు సంతానం విషయంలోనే కాదు, ఏ సమస్య నిమిషంలో అయినా సరే పట్టు విడుకగా విసుక చెందక నువ్వు ప్రార్థన చేయగలగాలి. విశ్వాసంతో దేవుని యందు నువ్వు చూడగలగాలి. అందుకే మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని ఒక వాక్యం సెలవిస్తుంది. అవును, కానీ మనకు సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మనుషుల వైపు చూచేవారుగా, మనుషుల తట్టు చేతులు చాచేవారుగా ఉంటాం. కానీ ఇక్కడ నీది ఏ సమస్య అయినా సరే, ఏ ఇరుకైనా సరే, ఏ ఇబ్బంది అయినా సరే, ఏ వ్యాధనైనా సరే, శోధనైనా సరే దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. ఆయన పాదాలను అడుగు, ఆయన పాదాల దగ్గర పెనుగులాడు. యాకోబు పెనుగులాడాడండి, రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అలాగే జకరియా ఎలిజబెత్ విసుకక వారు వివాహమైనప్పటి నుంచి ప్రార్థన చేశారేమో, కానీ దేవుడు వారి పట్ల కార్యాన్ని ఎప్పుడు చేశాడంట? ఆలస్యమైందా, వెంటనే జరిగిందా? ఆలస్యమైంది, కానీ అద్భుతాన్ని చూడగలిగారు, రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందగలిగారు వారి బిడ్డ ద్వారా. ఈరోజు నీ జీవితంలో కూడా అటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు చూడాలని ఆశ కలిగి ఉన్నావా? మరి అటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు కూడా పొందుకోవాలి అంటే పరిపూర్ణమైన విశ్వాసంతో విసుగక విసు చెందక ప్రార్థించి ఇటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకునేవానిగా నువ్వు కూడా ఉండగలగాలి. జకరియా ఎలిజబెత్ వంటి భక్తి మన జీవితంలో ఉన్నారు. వారు ఆజ్ఞలను అనుసరించినట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా మనం ఉండాలి. మనం ఉండడమే కాకుండా మన బిడ్డల్ని కూడా అదే విధంగా మనం పెంచగలగాలి. వీరు దేవుని దృష్టికి ఎలా ఉన్నారంట? నిరపరాధులుగా ఉన్నారంట. మరి నువ్వెలా ఉన్నావు దేవుని దృష్టికి? ఏ నేరము చేయని దానిగా, ఏ అపరాధములో చేతులు పెట్టలేని దానిగా నువ్వు ఉండగలిగిన అటువంటి సాక్ష్యాన్ని ఈరోజు నువ్వు పొందుకున్నావా? ఇక్కడ వీరి గురించి సాక్ష్యం ఇస్తుంది దూత. ఏమని? దేవుని దృష్టికి మీరు నిరపరాధులుగా ఉన్నారు, సకలమైన ఆజ్ఞను చొప్పున నడిచిన వారుగా మీరు ఉన్నారని చెప్పి సాక్ష్యం పొందుకున్న వ్యక్తిగా ఈ జంట ఉంది. మరి ఈరోజు దేవుడు నీ గురించి ఎలాంటి సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు? కానీ సాక్ష్యం ఉందా? మన సాక్ష్యం మనుషుల దగ్గర ఒక విధంగా ఉంటుంది, ఇంట్లో ఒక విధంగా ఉంటుంది, దేవుని దగ్గర మరొక విధంగా ఉంటుంది. ఉంటుందా లేదా? ఎందుకంటే మన పరిస్థితులు గుండా లేకపోతే వారు చూసిన విధానాన్ని బట్టి ఆటోమేటిక్గా సాక్ష్యం మారిపోతూ ఉంటుంది. కానీ వీరి నిమిత్తం సాక్ష్యం ఒకే విధంగా ఉంది. మరి నీ దగ్గర ఎలాంటి సాక్ష్యం ఉంది? అసలు నీ దగ్గర నీకు దేవుని దగ్గర సాక్ష్యం ఉందా? ఆ సాక్ష్యం నిమిత్తం నువ్వు ఎప్పుడైనా ఆ ప్రయత్నం చేసావా? నా నిమిత్తం అసలు దేవుడు సాక్ష్యం చెప్తే ఎలాంటి సాక్ష్యం చెప్తాడు? నీకు నువ్వు ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా? ఇక్కడ జకరియా ఎలిజబెత్ వారి నిమిత్తం ఇక్కడ దూత సాక్ష్యం చెప్తుంది. మీరు ఏ విధంగా ఉన్నారు, ఎలాంటి భక్తి చేశారు అని చెప్పి ప్రతి విషయంలో కూడా వీళ్ళని ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంది. అలాగే మన జీవితంలో కూడా జకరియా ఎలిజబెత్ వంటి సాక్ష్యాన్ని కలిగిన వారిగా ఉండగలగాలి. అలాగే జకరియా ఎలిజబెత్ ప్రార్థన ద్వారా పొందుకున్న ఆశీర్వాదాన్ని బట్టి, వారు పెంచిన తమ బిడ్డను పెంచిన విధానాన్ని బట్టి ఈరోజు మనం కూడా అదే విధంగా మన బిడ్డలను పెంచగలగాలి. అదే భక్తిలో మనం కూడా ముందుకి కొనసాగగలగాలి. ప్రార్థన చేసుకుందాం విన్న వాక్యాన్ని బట్టి. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా యేసయ్య. జకర్యా ఎలిజబెత్ను మా ముందుంచి తండ్రి ప్రభువా యేసయ్య, అవును తండ్రి ప్రభా, వారి నిమిత్తం తండ్రి ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటాం జరిగింది తండ్రి ప్రభా. వారిని మా ముందుంచి తండ్రి అనేక విషయాల ద్వారా నువ్వు మాతో మాట్లాడావు తండ్రి ప్రభా యేసయ్య. వారి జీవితంలో ఉన్న లోటును బట్టి తండ్రి ప్రభా వారిని సన్నిధిలో ప్రార్థించినప్పుడు తండ్రి ప్రభా యేసయ్య, అవును తండ్రి ప్రభా, బహుకాలం ప్రార్థించిన తర్వాత తండ్రి ప్రభా వారి ప్రార్థన ఆలకించి తండ్రి ప్రభా వారికి ఒక కుమారుని దయచేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. మేము కూడా తండ్రి ప్రభా మా సమస్యల నిమిత్తం తండ్రి ప్రభా యేసయ్య మేము ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. కానీ తండ్రి ప్రభా కార్యం జరగపోతే అవును తండ్రి ప్రార్థన ఆగిపోతున్న వారుగా, ప్రార్థన ఆపేస్తున్న వారుగా మేము ఉన్నామేమో ప్రభా యేసయ్య. కానీ నువ్వు విసుగక విసుగు చెందక ప్రార్థించి విశ్వాసంతో దేవుని సన్నిధిలో కార్యాన్ని చూడగలుగుతున్నావు అంటున్నావు కదా ప్రభా యేసయ్య. విశ్వాసంతో నీ వైపు చూచే కన్నులను కలిగిన వారుగా మేము ఉండడానికి నీ కృపను చూపండి తండ్రి ప్రభా. మా ఇరుకు నిమిత్తం, మా ఇబ్బంది నిమిత్తం తండ్రి ప్రభా యేసయ్య విసుకక చెందక ప్రార్థించేవారుగా అట్టి కృపను మాకు దయచేయండి తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, జకరియా ఎలిజబెత్ తండ్రి ప్రార్థించినప్పుడు తండ్రి వారి జీవితంలో జరిగిన ఆశీర్వాదాన్ని బట్టి, అద్భుతాన్ని బట్టి నీకు వందనాలు నాయన. మా జీవితంలో కూడా తండ్రి అలాంటి అద్భుతం కొరకు ఎదురు చూస్తున్న వారుగా మేము ఉన్నాము తండ్రి ప్రభా. మా పట్ల కూడా అటువంటి కార్యం జరుగునట్లుగా, మా అటువంటి కార్యాన్ని మేము చూచినట్లుగా మా కన్నులు కూడా తెరవమని అడుగుచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి, ఎవరైతే తండ్రి వారి సమస్య నిమిత్తం ప్రార్థిస్తున్నారో తండ్రి ప్రభా వారి పట్ల నువ్వు కార్యాన్ని చేయమని అడుగుచున్నాము తండ్రి. వారి పట్ల అద్భుతమైన ఆశీర్వాదంతో వారిని నింపమని అడుగుచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అలాగే తండ్రి ప్రభా వారి తండ్రి కుమారుని పొందుకుంటమే కాకుండా తండ్రి ప్రభా ఆ కుమారుని తండ్రి నీ చిత్త ప్రకారం, నీ ఉద్దేశ ప్రకారం పెంచడంలో తండ్రి ప్రభా ప్రముఖమైన బాధ్యత వహించిన తల్లిదండ్రులుగా వారు ఉన్నారు తండ్రి ప్రభా యేసయ్య. అలాగే తండ్రి ప్రభా యేసయ్య మాకిచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా యేసయ్య. మా బిడ్డలను తండ్రి ప్రభా లోక సంబంధులుగా పెంచేవారుగా కాక తండ్రి ప్రభా యేసయ్య ఆత్మీయతలో దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా తండ్రి మా యవనస్తుల్ని మా బిడ్డలను పెంచే అట్టి కృపను తల్లిదండ్రులైన ప్రతి ఒక్కరికి దయచేయమని, మెండైన ఆశీర్వాదంతో ప్రతి కుటుంబాన్ని నింపమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.